హలో అండి. నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను పునుగులు ప్రిపేర్ చేస్తున్నాను. ఈజీ ప్రాసెస్లో. మీ దగ్గర ఇడ్లీ పిండి ఆర్ దోశ పిండి అవైలబుల్ ఉంటే ఫాస్ట్గా 5-10 మినిట్స్లో చేసేసుకోవచ్చు. చాలా వేస్లో చేసుకుంటారు. యూజువల్గా పునుగులు అయితే మైదా పిండి, పెరుగు మిక్స్ చేసి అలా కూడా. నేనైతే ఇడ్లీ పిండితో చేస్తున్నాను. బాగా క్రిస్పీగా వస్తాయి. హెల్దీ ఆప్షన్ అని కూడా అనిపిస్తుంది. ఇడ్లీ పిండిలో ఒక 2 స్పూన్స్ గోధుమ పిండి అండ్ 2 స్పూన్స్ బియ్యం పిండి మిక్స్ చేశాను. కొంచెం సాల్ట్ యాడ్ చేసి 10 to 15 minutes పక్కకు పెట్టేయాలి. ఈలోపు ఆయిల్ని వేడి చేసుకోవచ్చు. సో మీరు ఏ ప్రాసెస్ ఫాలో అయ్యి పునుగులు చేసుకుంటారు అండ్ ఏవి నచ్చుతాయి అనేది కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఇలా ప్లెయిన్గా వేస్తున్నాను పిల్లల కోసం అని చెప్పి. నెక్స్ట్ ఆనియన్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసి కూడా చేసుకుంటాము. టొమాటో పచ్చడి అండ్ పల్లీ పచ్చడి రెండు అవైలబుల్ ఉన్నాయి. సో ఫాస్ట్గా పునుగులు చేసేసుకొని తినేయడమే. యూజువల్గా ఇప్పుడు usa లో అయితే పీక్ సమ్మర్ ఉంది. ఆల్మోస్ట్ 35 వరకు వెళ్తుంది మాకు లాస్ ఏంజలస్లో టెంపరేచర్ అయితే. కంటిన్యూస్గా 24/7 ఏసీ రన్ అవుతూనే ఉంది. ఇండియాలో కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా ఇప్పుడు. సో చాలామంది ఇలా బజ్జీలు, పునుగులు అలాంటివి చేసుకోవడానికి అండ్ బయట తినడానికి ఆర్ ఇంట్లో చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తుంటారు. మాకు ఈ సమ్మర్లో అంత తినాలనిపించదు. బట్ ఇండియాలో ఎవరైనా చేసుకున్నవి వీడియోస్ చూసినా ఆర్ రిలేటివ్స్ ఎవరైనా తింటున్నామని చెప్పినా కూడా మాకు కూడా ఇక్కడ క్రేవింగ్స్ వచ్చేస్తాయి. మేమున్న ప్లేస్లో ఎక్కువ indian street food అస్సలు అవైలబుల్ ఉండదు. ఇలా బజ్జీలు, పునుగులు అండ్ చాట్ రిలేటెడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఏవైనా ఇంట్లో చేసుకోవాల్సిందే. సో ఆల్రెడీ ఇలా ఇడ్లీ పిండి, దోశ పిండి అలాంటివి అవైలబుల్ ఉంటే ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు. మీరు కూడా అంతేనా? మీ ఎవరైనా తినడం చూసినా ఆర్ తింటున్నామని చెప్పినా మీకు కూడా చేసుకోవాలనిపిస్తుందా? నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నాకైతే చిన్నప్పటి నుంచి ఏదైనా మూవీలో ఎవరైనా తింటున్నప్పుడు చూసినా కూడా నాకు కూడా తినాలనిపించేది. ఇప్పటికీ చాలామంది అడుగుతారు, చిన్నప్పుడు అలా తినేదాన్ని ఇప్పుడు కూడా అలానే చేస్తున్నావా అని చెప్పి. మీలో ఎంతమందికి అలవాటు ఉంది అనేది కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ నేనైతే ఇప్పుడు ఆనియన్ కూడా మిక్స్ చేసేసి ఒక 2-3 రౌండ్స్ పునుగులు అయితే వేస్తున్నాను. సో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పునుగులు మాత్రం సూపర్ టేస్టీ అండ్ క్రిస్పీ వచ్చాయి. Thank you so much for watching and please subscribe.